హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మాకు పార్సల్ వచ్చింది, ఏంటో చూద్దామా? ఏంటో గెస్ చేయండి. ఆగండి ఆగండి, నేనే చెప్పేస్తాను. రేపు రాఖీ ఫెస్టివల్ కదా, సో మాకు రాఖీస్ వచ్చాయన్నమాట మా పిల్లల కోసం. నాకేమో ఇద్దరు అబ్బాయిలేగా, మా పిల్లలకి రాఖీ కట్టేటోళ్ళే లేరుగా. మా చెల్లెల పిల్లలు ఉన్నారనమాట. మా చిట్టి బంగారు తల్లి, మిన్ని బంగారు తల్లి మా పిల్లలకి రాఖీ పంపించింది అనమాట. దీంట్లో ఏముందో చూసేద్దామా ముందు మనం. మీలో ఎంతమందికి రాఖీ అంటే ఇష్టం కమెంట్ చేయండి. నాకు తమ్ముడు, ఒక చెల్లి. మేమిద్దరం కూడా మా తమ్ముళ్ళ తమ్ముడికి రాఖీ కొరియర్లోనే పంపించినాం. మా తమ్ముడేమో తెలంగాణలో ఉంటాడు, నేనేమో ఈ ఢిల్లీలో ఉంటాను, మా చెల్లేమో అమెరికాలో ఉంటుంది. ముగ్గురం మూడు దిక్కులు ఉంటాం. అసలు పండగకి చాలా తక్కువ కలుసుకోవడం కూడా. ఇక రాఖీ పండగ వచ్చినప్పుడైతే మస్తు మిస్ అవుతాం అనమాట ఇంటిని. చిన్నప్పుడైతే ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకునేదో అసలు. పెళ్ళి అయ్యేంత వరకు ఎంత మంచిగా కట్టే వాళ్ళము మా తమ్ముడికి రాఖీలు. పెళ్ళి తర్వాత అసలు చాలా తక్కువ అయిపోయింది అనమాట ఇంత దూరం ఉండడం వల్ల. NRI అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటే ఇక పండగలన్నీ ఇట్లనే కొరియర్ల ద్వారా ఆన్లైన్లోనే సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. పండగలప్పుడు ఊర్లో ఉంటే ఆ సంతోషం ఆనందమే వేరు కదా. ఏం చేస్తాం, ఊర్లో ఉండే రాత రాసి పెట్టలే, అందుకే ఈడ ఉన్నాం. అందుకే ఏమొచ్చేసాయో చూడండి మీరు. రాఖీ, స్వీట్స్, చాక్లెట్స్, బ్రౌనీ, అక్షంతలు ఇవన్నీ వచ్చాయి. Do subscribe for more. Bye, see you next video.